అందరికీ నమస్కారం. Welcome to Aviyan Story World. Mahadevapuram తదుపరి భాగం. ఈ స్టోరీ మీకు నచ్చితే please like, share, comment and subscribe to Aviyan Story World. వైజాగ్లో కిషోర్ ఇల్లు. విద్య నాకు చాలా నచ్చిందిరా, బంగారాన్ని కోడలుగా తెస్తానంటే వద్దంటానా? నాన్నొచ్చాక విద్య వాళ్ళ అమ్మగారితో మాట్లాడి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకుందాం. మను, వావ్ వదినమ్మ, ఆనందమానందమాయనే మా విద్యమ్మ పెళ్లి కూతురాయనే, పీపీపీ డుమ్ డుమ్ డుమ్. ఓకే, నేను ఇప్పుడే మామ్కి విషయం చెప్తాను ఓకే అని ఫోన్ పట్టుకుని రూమ్లోకి వెళ్ళింది. విద్య గార్డెన్లోకి వెళ్ళింది. విద్య డల్ అవ్వడం చూసి వెనక వెళ్ళాడు కిషోర్. తన భుజంపై చేయి వేయగానే ముందుకు తిప్పుకుని, ఏమైంది, నువ్వు రెడీగా లేవా? మీ ఫ్రెండ్ గురించి ఏమైనా తెలిసిందా? మీరైనా మను గురించి అర్జున్తో చెప్పొచ్చు కదా. కిషోర్, ప్రేమ అనేది వాళ్ళిద్దరూ తేల్చుకోవాలి, ప్రేమికుల మధ్యలో రాయబారం పనికిరాదు, నాతో రా. మను మను, హా అన్నయ్య వస్తున్నా. Okay mom bye. Hey Vidya, నీకు మామ్ కాల్ చేస్తుంది చూసుకో. ఏంటన్నయ్య? అమ్మ, మనం నెక్స్ట్ వీక్ నాన్న వస్తున్నారు కదా, హైదరాబాద్ వెళ్దాం. విద్య, మీ అమ్మగారిని అక్కడికి రమ్మను, మనతో మను కూడా వస్తుంది. మను, నేనెందుకన్నయ్య, మీరు వెళ్ళండి, నేను ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యాక వస్తాను. ఇద్దరూ లేకపోతే మా బుజ్జి కంపెనీని మేనేజ్ చేయడం కష్టం. కిషోర్, సరే, మా ఇంటికి ఒక ఇల్లు అవతలే అర్జున్ ఇల్లు, నువ్వు ఎంగేజ్మెంట్కి వద్దులే. మను, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నేను రాకుండా నా అన్నకి ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్కి పెళ్ళా? నోవే, నేను వస్తా. విద్యా పదవే, షాపింగ్ చేసుకుందాం అని అక్కడి నుండి విద్యను తీసుకుని వెళ్ళిపోయింది. వెంటనే నవ్వుకున్నాడు కిషోర్. ముంబై. అర్జున్, వీర్ని ఎందుకు చంపారు బావా? వీరున్న షెడ్ని అంటించింది మీరే, అందులో ఆ వీడియో ఉంది, ఎందుకు చంపారు బావా? సిన్సియర్గా ఉండడం కూడా తప్పేనా? భార్గవ్, వీర్ నీకేమవుతాడు అర్జున్? అర్జున్, నా ఫ్రెండ్. మీరు కూడా కలిశారు కదా, ఆ ఒక్కటి నిజం కాదని చెప్పండి. వీర్ చావుకి మీకు సంబంధం లేదు కదా? భార్గవ్, వీర్ నీ ఫ్రెండ్. నీ ఫ్రెండ్ గురించి నీకేం తెలుసు అర్జున్? తన ఫ్యామిలీ అవన్నీ చెప్పాడా నీతో? అర్జున్, లేదు బావా, వీర్కి పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం నచ్చదు. వీర్ పూర్తి పేరు వీర్ రుద్రాంశ్ మహదేవ్ వర్మ, సన్ ఆఫ్ త్రినాథ్ వర్మ. నువ్వంటున్న వీర్ నా తమ్ముడు రుద్ర. అర్జున్, ఏంటి బావా మీరంటుంది? వీర్ మీ తమ్ముడా? ఆశ్చర్యంగా అడిగాడు. అవును, మీ ఇద్దరూ కలిసి ఇంజనీరింగ్ చేశారు కదా, నాకు తెలుసు నీ గురించి. మీ ఇద్దరికి అస్సలు పడేది కాదు కదా? అర్జున్, అవును బావా, ఒక్క క్షణం కూడా ఎదురు పడితే గొడవ పడేవాళ్ళం. ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి చాలా క్లోజ్ అయ్యాం. తెలియకుండానే మా ఇద్దరు అంబిషన్స్ కూడా కలిసాయి. సివిల్స్కి ట్రైనింగ్ కూడా కలిసే తీసుకున్నాం. కానీ ఎప్పుడూ చెప్పలేదు మీ గురించి. అండ్ మీరు నిప్పంటించిన షెడ్లో వీరున్నాడు కదా, ఫోర్ ఇయర్స్ దూరంగా ఉన్నాడు ఫ్యామిలీకి. అఫ్కోర్స్ నేనే పంపించాను అనుకో, వీరిని తప్పించి డౌట్ రాకూడదని ఆ షెడ్ అంటించాను.
వీరెక్కడున్నాడు బావా? ఇప్పుడు దాకా మీరు నాకెందుకు చెప్పలేదు? అంటే తను బానే ఉన్నాడా? అప్పుడే విక్రమ్ లోపలికొచ్చాడు. సార్, వాళ్ళకి ఏ డౌట్ రాలేదు. విండో గ్లాస్ బ్రేక్ చేశా. అర్జున్ సార్ తప్పించుకున్నారు అనుకుంటారు. అక్కడ కెమెరాస్ కూడా పగలగొట్టాను. భార్గవ్, గుడ్ విక్రమ్, నాపై అస్సలు డౌట్ రాకూడదు, అనవసరంగా ఊర్లో గొడవ చేస్తారు. అర్జున్ పద, ట్రీట్మెంట్ తీసుకుందు. బాగా గట్టిగా కొట్టారు కదా? అర్జున్, బాగా బావా, దొరుకుతారు కదా, అప్పుడు చెప్తా ఒక్కొక్కడి పని. అర్జున్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ తనకి ట్రీట్మెంట్ ఇప్పించి వీర్ ఉన్న ఫ్లోర్లోకి తీసుకెళ్లాడు. అర్జున్, ఇక్కడ రూమ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయేంటి బావా? భార్గవ్, కొన్ని రోజులు నీ స్టే ఈ హాస్పిటల్లోనే. కానీ ఎందుకు? భార్గవ్, హలో, దొరికితే చంపేస్తారా, మాఫియాతో కనెక్ట్ అయ్యుంది అక్కడ జరిగే ప్రతి యాక్టివిటీ. అర్జున్, అన్నీ తెలిసి మీరెందుకు ఆగారు బావా? ఆ కంపెనీ మీడియా ముందుకు తీసుకురావచ్చు కదా. అక్కడ బాడీ పార్ట్స్తో పాటు అమ్మాయిల్లో ఉండే యుట్రస్ షేప్లో ఉండే ఏదో చూశాను బావా, అదేంటో నాకు అర్థం కాలేదు. భార్గవ్, ఆద్య మహాదేవపురం వచ్చే ముందు మనిద్దరం హైదరాబాద్లో కలిసాం కదా? అర్జున్, అవును, ఆద్యకి స్కూటీ కొన్నాం. అప్పుడే కదా ఈ ఆపరేషన్కి నన్ను పంపమని డీజీపీ గారికి చెప్పమని నిన్ను రిక్వెస్ట్ చేశాను. హా, మా ఊరి చుట్టుపక్కల అమ్మాయిలు మిస్ అయ్యి ఐదు రోజుల తర్వాత దొరుకుతున్నారు అర్జున్. అయితే కొన్ని రోజులు వాళ్ళ మెంటల్ స్టేటస్ సరిగ్గా ఉండట్లేదు. అందుకే మెడికల్ క్యాంప్ పేరుతో డాక్టర్స్ని రప్పించాను. ఆ అమ్మాయిలందరికీ అన్ని టెస్టులు చేయించాను. వాటి రిజల్ట్స్ టైంలో ఆద్యకి ఇలా అవ్వడంతో డాక్టర్స్ కూడా ఫుల్ స్ట్రెస్ అయ్యారు. ఇక రెండు రోజులు అయ్యింది కదా, రిపోర్ట్స్ ఏమైందో కనుక్కోవాలి అని అభికి కాల్ చేశాడు భార్గవ్. ఒక్క రింగ్కే లిఫ్ట్ చేశాడు అభి. అభి ఆ రిజల్ట్ అంటుండగా భార్గవ్, బ్లడ్ టెస్ట్ రిజల్ట్ వచ్చింది, నీరజని కూడా షిఫ్ట్ చేయి, అండ్ మిగిలిన వాళ్ళ రిజల్ట్స్ నేను నీకు ఇప్పుడే చూసి చెప్తాను, సారీ కంటిన్యూస్ సర్జరీస్ వచ్చినప్పటి నుండి అని ఫోన్ కట్ చేయకుండానే పాకెట్లో పెట్టి అక్కడున్న రిపోర్ట్స్ చూస్తుండగా హే అభి అని లోపలికి వచ్చాడు Abhi colleague doctor Shravan. Shravan, congrats man, మొత్తానికి ఆద్యతో పెళ్లి ఫిక్స్ చేసుకున్నావు అనగానే ఈసారి షాక్ అవ్వడం భార్గవ్ వంతయింది. నీకెవరు చెప్పారు? శ్రవణ్, మొత్తం హాస్పిటల్ అంతా మీ పెళ్లి టాపిక్కే హాట్ టాపిక్. భార్గవ్ ఇక్కడ కాల్ కట్ చేసి మళ్ళీ చేశాడు. వెంటనే అభి లిఫ్ట్ చేయగానే నీకు ఆద్యకి పెళ్ళేంటి, నువ్వెందుకు ఒప్పుకున్నావు, అసలు ఏం జరుగుతుంది అక్కడ? శ్రవణ్, నువ్వు వెళ్ళు, నేనొచ్చి కలుస్తాను అని అతను వెళ్ళిపోయాక నాకేం తెలియదు భార్గవ్, మేము హైదరాబాద్ వచ్చేసరికి పెళ్లి ముహూర్తాలు పెట్టించారు, పెళ్ళికి అర్జున్ కూడా ఒప్పుకున్నాడంట అనగానే అర్జున్ వైపు చూశాడు భార్గవ్. తల అడ్డంగా ఊపాడు అర్జున్. సరే నేను చూసుకుంటా, మీరు ముగ్గురు ఆ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి క్లారిటీ ఇవ్వండి, నేను తర్వాత మాట్లాడతాను అని భార్గవ్ కాల్ కట్ చేశాడు.
ఈ విషయం చెప్పడానికే అనుకుంటా నిన్నటి నుండి కాల్ చేస్తుంది. నీ గురించి టెన్షన్గా ఉండేసరికి నేను పట్టించుకోలేదు. నాతో రా అని వీర్ ఉన్న క్యాబిన్కి తీసుకెళ్ళి అక్కడున్న సిస్టర్స్ని బయటికి వెళ్ళిపోమన్నాడు. వీర్ని చూడగానే కళ్ళలో నీళ్లు తిరిగే అర్జున్కి ఇలా అయిపోయావేంట్రా అని అతని వంక చూస్తుంటే భార్గవ్ ఒకసారి వీర్ని చూసి బయటకొచ్చి శివానికి కాల్ చేశాడు. మహాదేవపురం. తెల్లవారుజామున నిద్రలేచి నూటెనిమిది బిందెలతో శివయ్యకు అభిషేకం చేసింది శివాని. మొత్తం లింగాన్ని విభూతి గంధం పువ్వులతో మారేడు పత్రాలతో అలంకరించింది. దీపధూప నైవేద్యం సమర్పించి అక్కడ కూర్చుని, శివయ్య, పెద్దబావ మనసుకి నచ్చిన అమ్మాయిని కాపాడి తన జీవితంలోకి తెచ్చావు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకుని ఆద్య అందరి సమక్షంలో ఇంటి కోడలుగా అడుగు పెట్టాలి. రుద్రబావ ఎక్కడున్నాడు? అందరి మంచి కోసం నేను చేసిన తప్పుకి ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ శిక్ష? బావ ఎక్కడున్నా క్షేమంగా ఇంటికొచ్చేలా చూడు స్వామి అని గుడిలోనే కూర్చుంది తను. అప్పుడే ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేసి బావా అనగానే శివాని, గుడిలో రుద్ర పేరుపై హోమం అన్నదానం జరిపించు అనగానే, నిజంగా బావా? నిజం చెప్తున్నావా? రుద్రకి ఏదైనా సమస్యనా? లేదు లేదు, బానే ఉన్నాడు అనగానే సరే అని కట్ చేసి ఆ విషయం చెప్పడానికి గుడిలోకి వెళ్ళింది శివాని. ఇప్పుడే కోరుకున్నాను, అప్పుడే రుద్రబావ గురించి నాకు తెలిసేలా చేశావు మహాదేవా అని భక్తితో నమస్కరించి హోమానికి కావాల్సిన అరేంజ్ చేయడానికి వెళ్ళింది. భార్గవ్ కాల్ కట్ చేసి లోపలికొచ్చి చెప్పింది గుర్తుందిగా, వన్ వీక్ ఈ హాస్పిటల్లోనే ఉండు, పక్కన రూమ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, నాకు వర్క్ ఉంది, నేను వెళ్తున్నా, బాయ్ బావా అని అక్కడున్న వీర్ మెడికల్ ఫైల్ తీసుకున్నాడు అర్జున్. భార్గవ్ అక్కడి నుండి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాడు. విక్రమ్, నాకు అర్జున్ ఫ్యామిలీకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కావాలి, అర్జున్కి ఈ విషయం తెలియకూడదు, వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ డీటెయిల్స్తో సహా. విక్రమ్ ఓకే సార్ అనగానే అక్కడి నుండి బయలుదేరాడు భార్గవ్. ఆద్య క్యాబిన్లో కూర్చుంది. నిన్నటి నుండి చాలాసార్లు ఫోన్ చేసింది భార్గవ్కి, కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అర్జున్ ఫోన్ ఏమో కలవట్లేదు. చిరాగ్గా ఉంది తనకి. రాత్రొచ్చిన కల పదే పదే గుర్తొచ్చి విసిగిస్తుంటే మరో పక్క అందరూ కంగ్రాట్స్ చెప్పి విసిగిస్తున్నారు. ఏం చేయలేక తల పట్టుకుని కూర్చుంది. ఇంకా హాస్పిటల్లో ఉండబుద్ధి కాక ఇంటికి వెళ్దాం అనుకుని లేచేసరికి అప్పుడే లోపలికి వచ్చింది సిస్టర్ ఫాతిమా. మేడం, మిమ్మల్ని ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్న చైర్మన్ సార్ క్యాబిన్కి రమ్మన్నారు. నేనా? నన్నెందుకు అనేంతలో వెంటనే రమ్మన్నారు అని మళ్ళీ చెప్పడంతో ఇక పైకెళ్ళింది. నన్నెందుకు పిలుస్తున్నారు అనుకుని వెళ్ళి రూమ్ డోర్పై నాక్ చేయగానే కమిన్ అనే వాయిస్ వినిపించగానే లోపలికెళ్ళి అక్కడ టేబుల్ కానుకున్న వ్యక్తిని చూడగానే వస్తున్న ఏడుపుని పంటి బిగువున ఆపి చూస్తున్న తనని వెంటనే చేతులు చాచాడు. వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది. ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఇప్పుడు ఏమైందని? ఏ ఏంజల్ నిన్నే అనగానే ఎక్కడికి వెళ్ళిపోయారు శివ్, ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చు కదా, ఎంత భయమేసిందో నాకు. మా ఇంట్లో చెప్పేద్దాం శివ్, నాకు ఇంట్లో వాళ్ళని మోసం చేయడం అసలు నచ్చలేదు, ఫీలింగ్ బ్యాడ్ ప్లీజ్ అని వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆద్యని తన నుండి దూరం జరిపి కళ్ళు తుడిచాడు Bhargav. Please like, share, comment and subscribe to Aviyan Story World. Thanks for watching.